హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. మల్టీగ్రెయిన్ దోశ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. బియ్యం 1 కప్, రాగులు 1/4 కప్, శనగపప్పు 1/4 కప్, మినప్పప్పు 1/4 కప్, పెసలు 1/4 కప్, అటుకులు 1/4 కప్, పెసరపప్పు 1/4 కప్, మెంతులు 1 టేబుల్ స్పూన్. ఒక కప్పు బియ్యం తీసుకొని పావు కప్ పెసరపప్పు, పావు కప్ పెసలు, పావు కప్ శనగపప్పు, పావు కప్ మినప్పప్పు, పావు కప్ రాగులు, పావు కప్ అటుకులు, మెంతులు 1 టేబుల్ స్పూన్ వేసుకొని, బియ్యం ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాం కదా, 1/4 కప్ దీనితో పెసరపప్పు, పెసలు, శనగపప్పు, మినప్పప్పు, రాగులు, అటుకులు వీటన్నింటిని ఈ కప్పు కొలతతో తీసుకోవాలి. వీటన్నింటిని శుభ్రంగా వాష్ చేసుకొని వీటన్నింటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న వాటిలోకి మునిగేంత వరకు నీళ్లు పోసి ఇలా నానబెట్టిన వాటిని కనీసం 4 గంటలు పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న వాటిల్లో నుంచి నీళ్ళన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జారు తీసుకొని ఇందులో ముందుగా నానబెట్టుకునేటివి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు చల్లటి నీళ్ళు కొద్దిగా పోసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత మూసి ఫర్మెంటేషన్ కోసం 8 గంటలు పక్కన పెడదాం. 8 గంటల తర్వాత చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయ్యిందో చూడండి. ఇలా బాగా ఫర్మెంట్ అయిన పిండిని ఒకసారి అంతా బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకోవాలి. కాస్టిక్ ఐరన్ పెన్నం. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సగానికి కట్ చేసుకున్న ఆనియన్ని తీసుకొని అంతా స్ప్రెడ్ చెయ్యాలి. ఇలా చేయడం వల్ల దోశలు బాగా వస్తాయి. పెన్నం వేడైన తర్వాత మంట మీడియం హీటులో పెట్టుకొని ముందుగా మనం తయారు చేసుకున్న పిండిని ఒక గిన్నె సహాయంతో తీసుకొని పెన్నం మీద వేసి నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి. నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ముందుగా అంచుల వెంట లూజు చేసుకొని చూడండి దోశ ఎంత బాగొచ్చిందో, ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చిందో.
ఈ దోశలు చాలా క్రిస్పీగా ఉంటాయి. మరొకటి వేసి చూపిస్తాను చూడండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సగానికి కట్ చేసుకున్న ఆనియన్ను తీసుకొని అంతా స్ప్రెడ్ చెయ్యండి. ఒక గిన్నెతో పిండి తీసుకొని పెన్నం మీద వేసుకొని నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి. మంట మీడియం హీటులో పెట్టుకోండి. హైలో పెట్టుకున్నట్లయితే పెన్నానికి అతుక్కపోతుంది. నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. దోశ మీద ఇలా ఉల్లిగడ్డ కారం వేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. ప్లెయిన్ దోశ కన్నా ఇలా మసాలా దోశ వేసుకుని తిన్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే ఆలు కర్రీ పెట్టుకొని చేసుకున్నట్లయితే కూడా ఇంకా రుచిగా ఉంటుంది. ఒకటి తిన్న కడుపు నిండినట్లుగా ఉంటుంది.
ఇలా చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. నా ఛానల్లో జొన్నల దోశలు, రాగి దోశలు, టమాటో దోశలు, కొర్రల దోశలు, పాలక్ దోశలు, నాన్ ఫర్మెంటెడ్ దోశలు, సజ్జల దోశలు ఉన్నాయి, చూసి చేసుకోండి. మరొకటి వేసి చూపిస్తాను చూడండి. ముందుగా మనం తయారు చేసుకున్న పిండిని ఒక గిన్నె సహాయంతో పెన్నం మీద వేసుకొని అంత నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి. దోశ కొద్దిగా కాలిన తర్వాత నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇక్కడ నేను ఆలూ కర్రీ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా దోశ మీద ఆలూ కర్రీ పెట్టుకొని ఫోల్డ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఒక ప్లెయిన్ దోశ, ఒక కారం దోశ, ఒక మసాలా దోశ చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలాంటి ఆరోగ్యకరమైన దోశలు చేసుకోండి.
చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఈ దోశలను కొబ్బరి పచ్చడితో, ఆలూ కర్రీతో సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. Thank you for watching.